சார் இப்பேமோச்சி டிடிபிக்கு வச்சு மல்லி அது எம் டி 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 டிடிபிக்கு வச்சு வந்து ஆமேதே மொதல் பெட்டாரே நீ சார் நேசிப்பதிஸ்தான் அத்தனை சாம்பார் பிடிச்சி விபரீத்தமா சாஸ்தோ செய்யும் அனுக்க மா ஊரு தமிது மந்த அத்தனை அனுசர்ல மந்தி பயிர்க்கே மொதல் பெட்டேசி மா ஊர்ல நான் எவ்வளோ மாட்டேன் నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆకొస్తున్నాయని చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక దిల్గా మేము గుర్తించి చూపిస్తారు సార్ నిన్న ఎవరు కాపాడుతారో స్వస్తామని వచ్చి నిఘా నన్ను తొమ్మిదో తేదీని దండరా ఎంక్వైరీ అనేసి పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వైర్ పిటిషన్ గారు ఆ తొమ్మిది మంది అతను అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి పదో తేదీని జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చేసి నిధులు తొలగించామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్ నాకు చాలా అన్యాన్ని ఊళ్ళో ఎవరు ఏ ఒక్కరు అడిగి వాళ్ళకి పెన్షన్ లాపిస్తామని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టిస్తామని ఇదిగోండి ఇచ్చారు എമ്മ ഇതു കൊണ്ട് എന്ത സപ്പോർട്ട് ചെയ സന്താൽപ്പെട്ടേ നായും ചെയ്യേണ്ട മേഡം അത് ఆ పెటేషన్ దాన్ని తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని సార్ అమ్మిది మీద పెట్టేస్తుంది సార్ ఈ అందరి వయసు టైంలో నుండి నాకు నైట్ పూట ఫోన్లు మా చేసేవాళ్ళు సార్ ఇబ్బంది పెట్టేవాళ్ళు అతనికి ఇదాము లేదని ఇప్పుడు ఎవరు ఆ మీద కక్ష తీర్చుకుంటున్నాడు సార్ అక్కడ ఇదాము ఇప్పుడు ఊళ్ళో నేను తలెత్తి నాకు పెరక్ట్ పోతున్నాను సార్ నాకు ఒక పోలియో చెల్లుండి ఒక అక్తి అని మిజలావిడ నాకు తల్లిదండ్రులు ఎవరు లేరు నేను మా ఆయన ఎదురు

నువ్వు ఇవ్వలేమని అన్న నేనే నాకు అది కేవలం ప్రాధాన్యత సార్ నేనేం మాట్లాడలేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడకనిస్తుంది సార్ నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు లేని పట్టుకోను మీ అసలు కొట్టుకుని ఇప్పుడు పిల్లలతో పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను ఎవరు కాపాడుతాడో నేను తీసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చెయ్యాలి మీరే న్యాయం చేయండి సార్ లేదంటే నేను ఎక్కడైనా చనిపోతాను సార్ నా మేమో ఇప్పుడు అయ్యో అదే ఓపుతున్నారు నాకు ముందులో మాత్రం చాలా